శ్రీ గురుభ్యో నమః. ఐం సరస్వత్యై నమః. సమస్త బంధువులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నా యొక్క మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క మకర సంక్రాంతి పర్వదినము రోజున ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. ఈ యొక్క ఉత్తరాయణము, దక్షిణాయనము, ఈ యొక్క మాసాలు, తిథులు ఇవన్నీ కూడా సూర్యుని గమనాన్ని అనుసరించి అవి వస్తూ ఉంటాయి. అన్నిటికీ కూడా శాస్త్రాలే ఈ యొక్క వీటికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా మన శాస్త్రాల్లో చెప్పబడి ఉన్నారు. మనము నివసించేటువంటి ఈ యొక్క భారతదేశము, ఈ యొక్క భారతవర్షము ఆర్ష విద్యలకు పుట్టినిల్లు. కాబట్టి వేదవిహిత కర్మలను శ్రద్ధతో చేయుటకు వేదవిహిత కర్మలన్నీ కాలమును ఆశ్రయించుకొని ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు ఏమి చేయవలే, ఏమి అనేటువంటి విషయాలన్నీ కూడా సమస్తము మనకు శాస్త్రాల్లోనే చెప్పబడి ఉన్నారు. అంతేకాకుండా ఈ యొక్క శాస్త్రాలు జ్యోతిష్శాస్త్రం మహాపుణ్యం ప్రత్యక్షమపి గోపితం పక్షిణౌ తత్ర శ్రౌతస్మార్తాది సాధనం. దీని అర్థం ఏమంటే అన్ని శాస్త్రాలకు కూడా వేదమే ప్రామాణికం. ఈ జ్యోతిష్శాస్త్రానికి కూడా ప్రత్యక్షమైనటువంటిది ఆగమము, వేదము ఇవన్నీ కూడా ప్రామాణ్యాలు. కాబట్టి ఈ యొక్క సూర్యుని గమనము చేత మాసములు, ఋతువులు, అయనములు ఇవన్నీ కూడా సంభవిస్తూ ఉన్నాయి. 2 మాసములకు ఒక ఋతువు వస్తుంది. 3 ఋతువులైనట్లయితే ఒక అయనము, 2 అయనములైతే ఒక సంవత్సరము. ఈ రోజున ఈ యొక్క ఉత్తరాయణము ప్రారంభమవుతూ ఉంది. అంటే సూర్యుని యొక్క పయనము ఉత్తరము వైపు ప్రయాణము సాగించినప్పుడు ఉత్తరాయణమని, దక్షిణం వైపు సాగించినప్పుడు దక్షిణాయనమని చెప్పేసి ఈ యొక్క శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇందుకు ప్రమాణంగా విష్ణు పురాణంలో ఏం చెప్పినారంటే, ఋతుత్రయం చాప్యయనం ద్వే యనే వర్ష సంహితే ఇత్యత్త శ్రీధరీయే అర్మగత్యై వర్త్య యనాభిధానాత్. అంటే ఈ యొక్క ఉత్తరాయణము నుంచి ఈ యొక్క కాలము ప్రారంభమవుతుంది. మనకు ఏ రోజైతే ఉత్తరాయణం వస్తుందో ఆ రోజు నుంచి దేవతలకు పగటి కాలం ప్రారంభమవుతుంది. తర్వాత మనకు ఏ రోజైతే దక్షిణాయనము ప్రారంభమవుతుందో ఆ రోజు నుంచి దేవతలకు రాత్రి కాలము ప్రారంభమవుతుంది. అందువల్లనే ఈ యొక్క ఉత్తరాయణ కాలములో దేవతా విగ్రహ ప్రతిష్టలు ఇవన్నీ కూడా చేయడము చాలా శ్రేయస్కరము, మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పేసి ఈ యొక్క శాస్త్రాలు చెప్పబడి ఉన్నాయి. తర్వాత ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ సాంప్రదాయాన్ని అనుసరించి ఈ యొక్క తర్పణం, తిలతర్పణం ఇవి విడిచిపెట్టుకోవడము, ఇవన్నీ కూడా మంచిది అని చెప్పేసి ఈ యొక్క ఉత్తరాయణం గురించి చెప్పబడి ఉన్నారు. తర్వాత ఈ యొక్క ఉత్తరాయణం ఏ రోజైతే మొదలవుతుందో ఆ రోజు నుంచి కూడా పగలు వృద్ధి చెందుతుంది, రాత్రి తగ్గిపోతుంది, రాత్రి సమయం తగ్గిపోతుంది. దక్షిణాయనము మొదలైన రోజున ఆ రోజు నుంచి రాత్రి కాలము వృద్ధి చెందుతుంది, పగలు కాలము క్షయమవుతూ ఉంటుంది. ఇది ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం యొక్క విశిష్టత. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. కాబట్టి మరింత మన సంస్కృతి సాంప్రదాయాలను, పండుగ విశేషాలను తెలుసుకోవాలనుకునేటువంటి వాళ్ళు నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసినటువంటి వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి వాళ్ళకు కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు తెలిసేటువంటి అవకాశాన్ని కల్పించవలసిందిగా కోరుకుంటున్నాను. ఓం స్వస్తి.